పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి ఇరవైవ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఐదో వచనం నుండి పదో వచనం వరకు, లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుకుందాం. ధనికుడు లాజరు. ధనవంతుడు ఒకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదములతో కాలం గడుపుచుండెను. అతని వాకిట లాజరు అను నిరుపేద పడి ఉండెను. అతని దేహమంతయు వ్రణములతో నిండి ఉండెను. వాడు ఆ ధనికుని బల్ల మీద నుండి జారిపడి ఎంగిలి మెతుకుల కొరకు కాచుకొని ఉండెను. కుక్కలు వాని వ్రణములను నాకుచుండెను. ఆ నిరుపేద మరణింపగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చిరి. ధనికుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. పాతాళం నుండి ధనికుడు అబ్రహాము ఒడిలో ఉన్న లాజరును కన్నెత్తి చూసెను. అతడు అంగలార్చుచు, తండ్రి అబ్రహామా, నన్ను కరుణింపుము, నేను ఈ మంటలలో మాడిపోవుచున్నాను. లాజరును తన వేలి కొన కొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు పంపుము అనెను. అందుకు అబ్రహాము, కుమారా, మరువకుము, నీ జీవితంలో నీవు సకల సంపదలను అనుభవించుచుండా లాజరు అష్టకష్టములను అనుభవించెను. అందుచే నీవు ఇప్పుడు కష్టపడుచుండా అతడు సుఖపడుచున్నాడు. అంతేకాక మన మధ్య దాటుటకు వీలు లేని అగాధం ఉన్నది. అందువలన అచ్చటి వారు ఇచ్చటకు రాలేరు, ఇచ్చటి వారు అచ్చటకు పోలేరు అని పలికెను. అందుకు ధనవంతుడు, అట్లయినా నాదొక మనవి, నాకు ఐదుగురు సహోదరులున్నారు. వారు కూడా ఈ ఘోర నరకమునకు రాకుండా హెచ్చరిక చేయుటకు లాజరును నా తండ్రి ఇంటికి పంపుము అనెను. అందుకు అబ్రహాము, వారిని హెచ్చరించుటకు మోషే ప్రవక్తలు ఉన్నారు, వారి హెచ్చరికలను ఆలకించిన చాలును అని సమాధానమిచ్చెను. అది తా చాలదు తండ్రి అబ్రహామా, మృతులలో నుండి ఎవరైనా వారి వద్దకు వెళ్ళిన ఎడల వారికి హృదయ పరివర్తనం కలుగును అని అతడు మరలా పలికెను. అందులకు అబ్రహాము, మోషే ప్రవక్తల హెచ్చరికలను పెడచెవిన పెట్టువారు మృతులలో నుండి ఒకడు సజీవుడై వారిని హెచ్చరింప వెళ్ళినను నమ్మరు అని ప్రత్యుత్తరమిచ్చెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.
ధనికుని స్వభావమా, నిరుపేద లాజరు స్వభావమా అని ఈ యొక్క ధ్యానాంశాన్ని భక్తితో ధ్యానించుదాం. తన భోజనమును పేదలకు కూడా వడ్డించువాడు కరుణామయుని దేవుని దీవెనలు పొందును. సామెతల గ్రంథం ఇరవై రెండు తొమ్మిదవ వచనం. నేటి మొదటి పఠనంలో దేవుణ్ణి నమ్మి నాపై ఆధారపడువాన్ని నేను దీవింతును. అతడు ఏటి ఒడ్డున ఎదుగుచు నీటి చెంతకు వేళ్లు పోని పెరిగిన చెట్టు వంటి వాడు అని ప్రభువు తనపై ఆధారపడి జీవించు వారిని దీవిస్తూ ఉన్నాడు. అంటే మనం ఆ ప్రభువులో ఉన్నప్పుడు ఆయన మనకు శక్తిని, ధైర్యమును ప్రసాదిస్తారు. తన శక్తిపై ఆధారపడి రాత్రంతయు పనిచేసిన పేతురుకు ఒక్క చేప కూడా దొరకలేదు. కానీ ప్రభుని మాటను విని వల వేయగానే చాలా చేపలు ఆయనకు దొరికాయి. ప్రభు పేదల కోపు తీసుకొనును, వారిని పీడించు వారిని తాను పీడించును. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. పేదలకు ఇచ్చినది నీవు భద్రపరిచిన నిధి అనుకునుము. సీరాకు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వచనం. ఆ దేవుని వాక్యాలు నేటి సువార్త పఠన సందేశాన్ని మనకు బోధిస్తూ ఉన్నాయి. ఆకలికై అలమటిస్తున్న నిరుపేద లాజర్ను పట్టించుకొని పట్టు వస్త్రాల ధనవంతుని దేవుడు కఠినంగా శిక్షిస్తూ ఉన్నాడు. ఆ ధనికుడు దేవుడిచ్చిన సమృద్ధిని తాను మాత్రమే అనుభవిస్తూ ఇతరులకు సహాయం చేయక జీవించాడు. కనీసం ఒక్క పేదవానికైనా పైన కూడా కరుణ చూపలేదు. ధన గర్వంలో అంధుడయ్యాడు. సంపదల సమృద్ధిలో ఉండి కూడా సాటి సోదరుని ఆదుకోలేదు. అందుకే దైవానుగ్రహానికి దూరమై తన అహంతో దెబ్బతిన్నాడు మరియు నిత్య నరకాగ్నిలో ఉన్నాడు. అనగా మనం చేసే చర్యకు ప్రతిచర్య తప్పకుండా ఉంటుంది. మనకు ధనం సంపదలు ఉండటం తప్పు కాదు, వానిని సంపాదించడం పాపం అసలే కాదు. కానీ దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాం, ఎలా సంపాదిస్తున్నాం అనేది ముఖ్యమైనది. ధనవంతుడు లాజరు ఉపమానం మనందరికీ కనువిప్పుగా ఉంది. అందుకే ఈ లోక వస్తు సంపదపై ఆధారపడి జీవింపక దేవునిపై ఆధారపడి జీవించు నరుడు ధన్యుడు అని గ్రహించాలి. పునీత పౌలు ఇలా అంటూ ఉన్నారు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండక అస్థిరములగు ధనములందు నమ్మకముంచక మనం సంతోషముగా అనుభవించుటకు ధారాళంగా కావలసినదంతయు దయచేయు దేవుని దేవుని యందే నమ్మకముంచవలెనని బుద్ధి చెప్పుము. తి తిమోతికి రాయబడిన లేఖ ఒకటో అధ్యాయం ఆరు వచనం నుండి పదిహేడు వచనం వరకు.
మనకు దేవుడు ఇచ్చిన సమృద్ధి మనం కేవలం గొప్పవాళ్ళమని కాదు, ఇతరులకు సాయం చేస్తామని కూడా. అలా చేయని పక్షంలో నీ దారిని నీవే నిర్మించుకున్నావు, నీ సంపద చేత నీవు అంధుడవు కావద్దు అని ప్రభు మనల్ని ఈనాడు సెలవిస్తూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు ధనవంతుడు లాజరు యొక్క జీవిత విధానాన్ని మనం గమనించి ఉన్నాం. అయితే ఏమిటి మనం గొప్ప విషయాలు నేర్చుకోవాలి అంటే, ఈ లోకంలో ధనము కావాలి. ధనం లేకుండా జీవితం జీవించటం కష్టం. కానీ ధనమే జీవితం అయితే అక్కడే ఒక మనం తప్పుదారిలో నడుస్తూ ఉన్నామని గమనించాలి. మరి ధనం మనల్ని పేదల వైపు, అవసరాల్లో ఉన్న వారి వైపు నడిపించాలి. కానీ ధనం మనల్ని ఇతరుల నుంచి, లోకం నుంచి, దేవుడి నుంచి మరి వేరుపరచని విధంగా ఉండాలి. అంటే దేవు దైవ దైవమే ధనాన్ని సర్వ సంపదను ఇచ్చేటువంటి దేవుడిని మనం దూరం చేసుకోకూడదని ఈనాటి వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుడు మనకు ధనం మీద అతి అత్యవసరమైన ఆశ లేకుండా కావలసినది సమకూర్చునుగాక. ఎల్లవేళ ప్రభు చిత్తంలో మనం జీవించడానికి సహాయం చేయమని అడుగుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.